హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఎందుకనంటే నాకు నిన్న మస్తు అనిపించింది. నిన్న చిన్ననాటి ప్రేమ కథ చూసి కొందరు సబ్స్క్రైబర్స్ మీకు జలుబైంది కదా, మీరు టేక్ కేర్ అని చెప్పుతూ ఉన్నారు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. అంటే మన సబ్స్క్రైబర్స్ మన వీడియోసే కాదు, మన బాధల్ని కూడా అర్థం చేసుకుంటున్నారని చాలా సంతోషమైంది. మమ్మల్ని ఇంత మంచిగా అర్థం చేసుకొని మన వీడియోస్ గురించి మీరు ఇంత మంచిగా ఎదురు చూస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. సారీ అండి, వీడియోస్ లేట్ అవుతున్నాయని చాలా మంది మెసేజెస్ పెడుతున్నారు. కానీ మేము తీర్థయాత్రలు వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిపోయినాయి. ఇప్పటి నుండి కంటిన్యూగా వస్తాయండి. ఇట్లనే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడు ఉండగా వేరే మగాడితో పార్ట్ 34 అన్నమాట. మన వీడియోలో జరిగే సంఘటనలు కానీ పాత్రలు కానీ ఎవరిని ఉద్దేశించి కాదండి, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే అండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియో చూసిన వెంటనే జరా లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయి, మాకు కూడా మంచి అనిపిస్తుంది. ఓకేనా? ఇక పదండి వీడియోలోకి. ఈ రాజు నాతోని చక్కగా మాట్లాడితేనే లేడు. ఛీ, నేను ఆ రోజు ఆ జున్ను ఏబట్టి రాజును అట్లా అనకున్నా అయిపోవు. అట్లా అనుడేమో గాని నా ముఖం కూడా చక్కగా చూత్తలేడు. నా కష్టాల్లో నా సుఖాల్లో అన్నిటికీ తోడై ఉన్నాడు. ఛీ, పాడుగాను, నేను ఎందుకన్నానో ఎందుకు ఇట్లా చేసుకున్నానో రాజు మనసు మొత్తం ఇరిగిపోయినట్టుంది నా మీద. చూద్దాం రాను రాను ఎట్లయితుందో.
ఏమైంది లత, ఏం ఆలోచించుతున్నవే?
ఏం లేదండి.
సరే మరి నేను పొలం కాడికి పోయత్తా, నువ్వు ఉండు ఇయ్యాల ఇంటికాన్నే.
అయ్యో ఎందుకండి మీరు అక్కడి దాకా నడుసుడు, నేను పోత తీయుర్రి.
ఏ నేనెందుకు నడుత్తనే, గా నరేష్ గాడు పోతాడు, వానితోటి బండి మీద పోయత్తా, అట్లా చూసత్తా. నువ్వు రేపు గిట్ల పోదూతి.
సరే సరే, మరి బండి మీదనే పో, బండి మీదనే రా, నడుచుకుంటా నడవకు బాగా, సరేనా?
ఆ, సరేనే. మీ అమ్మున్ను బాపేరే కనబడతలేరు.
వాళ్ళు ఉన్నారు ఇంట్లో, ఏం పని చేస్తారో ఏమో.
సరే మరి నేను పోయత్తా.
ఆ పోయిరాపో పోయిరాపో. గా నర్సక్కోళ్ళ ఇంటి మొకే అన్న పోయ్యత్తా, జర టైం పాస్ అవుతుంది. అటుకెళ్ళి ఉత్తే రాజోళ్ళిల్లు కనబడుతుంది, జర చూద్దాం ఉన్నాడో లేదో. నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నావా ఇంట్లో?
ఆ ఉన్నా ఉన్నా అత్త నాగే.
బయట ఎవ్వరు కనబడతలేరు కదా, కొంపదీసి పొలం కాడికి వేండి అయ్యింది.
ఏమైంది పొల్లా గిటచ్చి గడుచుతావు?
అయ్యో నర్సక్క, ఏం లేదు నర్సక్క, అట్టిగానే వచ్చినా. తిన్నావా అన్నం?
ఆ తిన్న తిన్ననే, నువ్వు తిన్నావే? మరి ఇలా పొలం కాడికి పోలేదా? ఏ
పోలేదు నర్సక్క, ఇలా మా ఆయననే పోయిండు కరెంట్ వత్తా అని గా నరేష్ బండి మీద పోయిండు, మళ్ళా బండి మీదనే వత్తా అన్నాడు. ఇక నేను పోలేదు, రేపుకి ఇట్లా పోతా.
గదే గదేనే, పొలాన్ని చూసుకోవాలి. పొలాన్ని చూసుకోకపోతే ఎట్లా బతుకుడు? అట్టిగానే వచ్చినవా, ఏమైనా పని మీద వచ్చినవే?
ఏ ఏం లేదు నర్సక్క, ఇంటికాడ ఉంటే బోరు కొడుతుంది, అందుకే ఇటుకెళ్ళొచ్చిన.
కొడుతుంది కొడుతుంది, రాజుగాడు ఉంటేనేమో పొలంకి వెళ్ళి పోతేనేమో అంతోటి మాట్లాడుకుంటూ ఉందువాయే. ఇప్పుడు లే, ఎలా పోకపోతే ఇక నీకు బోరు కొడుతుంది.
అయ్యో నర్సక్క, గట్టి తిరిగేమో గులుగుతావు.
ఏ ఏం లేదే, మీ అవ్వును బాపు పోయిర్రా?
ఏ పోలే నర్సక్క, ఉన్నారు ఇంట్లో.
సరే సరే తీ, మళ్ళొక్కళ్ళ ఇంటికి పోయి జరసేపు కూర్చుందాం పాయే, టైం పాస్ అవుతుంది వాళ్ళిద్దరితోటి.
ఆ దా నర్సక్క, పోదాం.
అయ్యో, రాజుగాడు లేనట్టున్నాడు కదా, ఆడు ఊకి పొలం కాడికే పోతాడు, ఏం చేస్తాడు ఏమో.
అబ్బో, ఈ నర్సక్క ఎందుకు ఇట్లా అంటాంది?
ఉండలేను నిలవలేను నువ్వు లేకుండా, గాలినైనా పీల్చలేను నిన్ను చూడకుండా అన్నట్టున్నదాని కథ.
ఏంది నర్సక్క మరి? ఓ పోరగాళ్ళు, ఎటు పోతుర్రా?
మేమేటు పోతాం మల్లక్క, నీ కాడికి వస్తున్నాం.
ఏమైంది మల్లక్క, మరి గీడ కూసున్నావు? నేనాయే ఊకే ఇంటికాడ మా మల్లిగాంతోటి లొల్లేందని ఈడ కూసున్నా.
అవునా మల్లక్క, తిన్నావా మరి?
మా తిన్ననే, నా తిండి మునుగా, మీరు తిన్నారే? ఆ తిన్నాం మల్లక్క. ఏమైందే లత, ఇయ్యాల పొలం కాడికి పోలేదా ఏ? ఆ పోలేదు మల్లక్క, మా ఆయన వేండు, ఇక నేను రేపు పోతా అని పోలేదు. అయ్యో, నువ్వు పోకుంటే ఎట్లనే పొలం కాడికి?
వీళ్ళేంటి గిట్లా అంటుర్రు?
రేపు పోతా గాని. ఆగో, రాజుగాడు ఎటో పోయి ఎత్తాండు కదా.
అగో, ఎటు పోయినవరా పొలగా?
ఏ నర్సక్క, ఒక చిన్న ఫంక్షన్ ఉండే, అటు పోయి వస్తానం.
అయ్యో, ఇలా పొలం కాడికి పోలేదారా మరి?
రోజు పోవాలని ఏమన్నా రూల్ ఉందా ఏంది? ఏమన్నా పని ఉంటేనే పోతాం, పని లేకపోతే ఎందుకు పోతాం?
ఏ గంతే గంతే గాని పోర్రి పోర్రి, ఎటు పోయి వస్తారు?
మొగుడు పిల్లలు ఎంత ముద్దుగున్నారు.
అవునే, అలా జోడి సూపర్ ఉంటది, రాజుగాడు మంచిగా ఉంటాడు.
వీళ్ళేందుకు ఇట్లా అంటుర్రు నా ముంగట? ఏమైంది పొల్లా, లేచినావు, కూసోపోయినావు?
మళ్ళత్త నర్సక్క, మా అమ్మకు మా నాన్నకు చెప్పలేదు ఎటు పోతున్నా అని, మళ్ళా సూత్తరు నా గురించి.
పోయిరాపో పోయిరాపో. చూసినావా మళ్ళా కాళ్ళని చూసి దెబ్బకి లేచిపోతాంది.
ఇయ్యాల పొలం కాడికి పోలేదని అంటే గిందుకేనేమో, ఆడు రానన్నాడేమో, ఇది పోలేదు.
అవును నిజమే, ఓర్ని అవ్వ, నేనెందుకు పోలేదో అని నేను పరిశాన్ అయితే.
ఇల్లు మారరానే ఇక. అవునే నర్సి, ఒక్కసారి అలవాటు పడ్డ పానానికి మర్తారే మర్వరంటే వీళ్ళ ఇళ్ళని చూస్తేనే అర్థమైతాంది.
అవును మల్లక్క, నిజమే. మళ్ళీ బాపేడి ఇలా నీ జాడకత్తలేడు.
ఎందుకు అచ్చుడే ఊకే అంతోటి లొల్లి నాకు.
రాజేంది నా కనీసం నన్ను చూడని కూడా చూస్తలేడు. నేను ఆ రోజు ఇష్టం ఉన్నట్టు అంటిని, అందుకే అదే మనసులో పెట్టుకున్నాడు. మోగోనికి ఒక్కసారి మనసులా ఎక్కుతే అస్సలు మర్చిపోడు. ఒకసారి ఫోన్ చేస్తే మరి మాట్లాడతాడు. హలో, ఆ రాజు, నేను లతను.
చెప్పు, ఎందుకు ఫోన్ చేసినావు?
ఏంది రాజు గట్లంటున్నావు, ఫోన్ చేయొద్దా నేను?
అట్లేం లేదు కానీ ఎప్పుడు చేయంది ఇప్పుడు ఎందుకు చేసినావు అని అడుగుతున్నా.
ఏమైంది? కనీసం నన్ను చూడని కూడా చూస్తలేవు, నాతో మాట్లాడని కూడా మాట్లాడతలేవు. ఎందుకు చెప్పు, ఎందుకు దూరంగా ఉంటున్నావు?
నువ్వు నన్ను మొన్న గంత మంచిగా అర్థం చేసుకుంటివి, ఇక ఏమని మాట్లాడాలి నీతోటి?
ఇప్పుడు కాదు రాజు, నువ్వు నాకు దూరంగానే ఉంటావా, నాతో మాట్లాడవా చెప్పు?
నేను అన్నందుకు నువ్వు నన్ను ఎట్లా కొట్టినావు, నేను ఏమన్నా అదే మనసులో పెట్టుకొని ఉంటానా?
నేను నిన్ను ఎంత పిచ్చిగా ప్రేమించిన చెప్పు. ఆ ప్రేమించినందుకు నన్ను మంచి మంచి మాటలు అంటున్నావు, నన్ను మస్తు సార్లు దూరం పెట్టినావు. అయినా కూడా మనం బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉందామని అనుకున్నాం. ఉందామని అనుకున్నాక కూడా ఆ జున్ను గురించి నీకు తెలిసి కూడా నువ్వు నన్ను ఎట్లా అన్నావు చెప్పు.
సరే గాని రాజు, నాది తప్పే అయింది కానీ నువ్వు నా పట్ల అట్లా ఉండకు, నాకు మంచిగా అనిపిత్తలేదు రాజు నిజంగా.
నేను నా సందల నేనుంటున్నా, నీ సందల నువ్వు ఉండు, అంతే.
అంతేనా? మన మధ్య ఏం లేదన్నట్టేనా ఇక?
అంతే. నీకు ఏమన్నా సహాయం కావాలంటే ఎప్పుడు నేను చేస్తా, అంతేగాని ఇవన్నీ ఏం అద్దిగా.
సరే రాజు, ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకో, ఓకేనా? ఇప్పటి సుంది నిన్ను డిస్టర్బ్ చేసినా, నిన్ను ఏం చేసినా కూడా నన్ను ఏం చేస్తావో అదే చెయ్యి, సరేనా?
సరే, మంచిది.
అబ్బో, గింత చేంజ్ అయిండేంది రాజు అసలు? నిజంగానే మారిపోయిండా, లేకపోతే నన్ను ఏడిపియాలని ఇట్లా చేస్తుండా? ఛీ, నాకు అస్సలే మంచిగా అనిపిత్తలేదు. నేను రాజును ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించినాక గొడవలైనాయని మళ్ళీ మేము దూరం అయినాం. తర్వాత ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉన్నాం. ఫ్రెండ్స్ లా ఉన్నాక ఇప్పుడు ఇట్లా జరుగుతుంది. ఇట్లా జరుగుతున్నా కూడా నా మనసులకి రాజు అనేటోడు పోతలేడు కదా. రాజు నాతో ఎట్లా మాట్లాడాలి? రాజును నా రూట్లకు నేను ఎట్లా తెచ్చుకోవాలి? ఆయన తోటి ఒకసారి మాట్లాడితే మంచిగా ఉండు దగ్గరికి పోయి, కానీ మాట్లాడే పరిస్థితిలా ఆయన లేడు.
లత.
ఆ చెప్పండి, పోయొచ్చిర్రా?
ఆ పోయినా వచ్చిందే, అన్నమే దూపా.
సరే సరే అండి, పదండి ఎత్తా.
ఎన్నడు లేనిది ఫోన్ చేసి మాట్లాడిందానంటే ఆమెకు ఏమనిపిస్తుందో ఏమో నేను దూరం పెడతా అంటే. అంతా ఈ జున్ను ఏబట్టే అయింది మా మధ్యలో ఇన్ను లొల్లిలు. అది మంచికో చెడుకో నాకు అర్థమైతలేదు, కానీ లత అన్న మాటలు నా మనసున్నే తిరుగుతున్నాయి. నాకు ఆమె ముఖం కూడా చూడబుద్ధి అయితలేదు. నా వల్ల బాధపడుతుంది అంటావా లత అసలు? నేను ఎంత దూరం ఉంటే అంత మంచిది. నేను దూరం ఉంటే ఆమె ఏం చేస్తుందో చూద్దాం. ఈ పొలం తొందర వారితే మంచిగా ఉండు, ఇంటికి పోదును. అబ్బో, ఈ మేడం అత్తాంది, అటు చూడొద్దు.
నన్ను చూసి గట్టు తిప్పుకుంటాడు. రాజు, గటెందుకు తిరిగినావు?
గట్టిగానే తిరిగినా పో, ఇక్కడెందుకు ఆగినావు?
నువ్వు నిజంగానే ఇంత కోపంగా మాట్లాడుతున్నావా? నా మీద ఇంత కోపం ఉన్నదా నీకు?
నాకెవ్వరి మీద ఏ కోపం లేదవ్వా తల్లి, నువ్వు నుంచి వెళ్ళిపో.
ఎందుకు పొమ్మంటున్నావు రాజు అసలు నువ్వు? నేను ఏం పాపం చేసినా నీకు అంతగానం చిత్రాయించుకుంటున్నావు నా మీద?
నేనేమన్నా అంటే సత్తా నురుకుతావవ్వా, నీతోటి నాకేంది వచ్చిన బాధ చెప్పు.
సరే రాజు, ఇంకోసారి నా జోలికి రాకు, నా వార్తకు రాకు. నువ్వెవరో నేనెవరో, సరేనా?
సరే సరే, మంచిది.
నువ్వు ఇంతగానం మారతావని నేను అస్సలు అనుకోలేదు. నేను నిన్ను ఎంతో నమ్మినా, కానీ నువ్వు నాతోటి ఇట్లా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు నేను.
నేను కూడా నిన్ను మస్తు నమ్మిన లత. నిన్ను నమ్మి నీకు అన్ని తీర్ల తీసుకొచ్చిన, అన్ని తీర్ల పెట్టినా నేను. కానీ నువ్వు నీ మీద ఎంత ప్రేమ చూపించినా కూడా నువ్వు నన్ను దేక్తలేవు, పట్టించుకుంటలేవు. అయినా కూడా నీకు ఒక ఫ్రెండ్ లాగుండి నేను అన్నీ చేసుకుంటూ వచ్చిన. చేసుకుంటూ వచ్చినాక కూడా నువ్వెవరో మాటలు పట్టుకొని నన్ను ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు.
నాకు ఎంత బాధ అనిపించాలో చెప్పు. నేను నీకోసం పడి చచ్చిపోతున్నా, కానీ అయినా నా ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటలేవు. నన్ను ఇష్టం ఉన్నట్టు అంటున్నావు, నాకేమనిపిస్తుంది చెప్పు.
అంటే మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనే కదా మనం దూరం అయిపోయి ఉండి ఇప్పుడిప్పుడే ఫ్రెండ్స్ లాగా ఉంటున్నాం.
అవునవును, నువ్వు ఏదంటే అదే అని నేను నిన్ను ఏమనకుండా ఉన్నా, కానీ నువ్వు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకుంటలేవు తెలుసా? అన్నిట్లల్లా నన్ను దూరం పెట్టినవు. దూరం పెట్టినా మంచిదే అని నీ మంచి గురించి నేను చూస్తా అంటే నువ్వు ఆ రోజు నన్ను ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు. నాకెందుకు చెప్పు ఇదంత బాధ? నాది నేను చూసుకోక.
అంటే ఇప్పుడు నీకు నా గురించి అవసరం లేదా రాజు?
ఎంత అవసరం ఉన్నా ఏం చేసినా కూడా నువ్వు నన్ను కాంతలేవు కదా. కానన్నప్పుడు నా మీద నిందలేసినప్పుడు ఎందుకు చెప్పు ఇదంతా?
సరేలే, సారీ నీతో మాట్లాడినందుకు ఇప్పుడు.
అయ్యో, బాగానే ఫీల్ అయినట్టుంది కదా. చూసుకనా ఏం చేసుకోదు కదా ఆయనత.
గింత ఘోరంగా మాట్లాడుతుండే ఏంది అసలు? నేను అస్సలు అనుకోలేదు రాజు గిట్ల మారిపోతాడని. మొన్న చేపల కూర తీసుకొస్తే ఎంత మంచిగా తిన్నాడు, నువ్వు సూపర్ వండుతావు లత అని. అసలు ఆయన నన్ను బెస్ట్ ఫ్రెండ్ లాగా అనుకుంటలేడు. ఇంకా ఆయనకు నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, అందుకే నన్ను ఇంత అలా అంటాండు. ఆయన ఫీలింగ్స్ నేను అర్థం చేసుకుంటలేనని. రాజు మాట్లాడకపోతే నాకు అంత పిసపిస అవుతుంది. ఎందుకన్నట్టు మరి నేను మర్చిపోతాను ఎంత ట్రై చేసినా కూడా నా మనసు రాజు మీదకే పోతుంది.
ఓ లత, ఎందుకు ఎడుతున్నావు?
ఎందుకే ఏడుతున్నా? నీకెందుకు రాజు నా గురించి?
లేదు, ఇప్పటిదాకా మంచినే మాట్లాడినావు, మళ్ళీ ఇక్కడ వచ్చి కూర్చొని ఎందుకు ఎడుతున్నావు?
నాకు ఏడుపత్తుంది, ఏడుతున్నా రాజు. నేను నిన్నేమంటలేను కదా, నువ్వు నా గురించి ఆలోచించకు, సప్పుడేక ఓ ఇడికెళ్ళి.
నా గురించి అయితే కాదు కదా నువ్వు ఏడ్చేది?
ఎవ్వల గురించి ఏడతలేను, నా గురించి నేనే ఏడ్చుకుంటున్నా, సరేనా?
అట్లా ఏడవకు లత.
నేను ఏడితే నీకేమైతుంది చెప్పు? ఒకప్పుడు నేను ఏడితే నువ్వు తట్టుకోకపోదువు, అస్సలే నన్ను ఏడిపియకపోదువు. అట్లాంటిది ఇప్పుడు నా ఏడుపుకు నువ్వే కారణమవుతున్నావు.
కాదు, నేను నిన్ను ఒకటి అడుగుతా, నిజం చెప్పు లత.
అడుగు, ఏంటిదో.
అసలు నీకు నాకు ఏం లేదు, మనం ఫ్రెండ్స్ లాగానే ఉందామని అన్నది ఎవరు, నువ్వానేనా?
నేనే అన్నా.
మరి అన్నిటికీ నువ్వు దూరం పెట్టినావా, నేను దూరం పెట్టినా?
నేనే పెట్టినా.
మరి అన్నిటికీ నువ్వే పెట్టి అన్ని నువ్వే చేసి ఇప్పుడు నేను బాధ పెడుతున్నా అని ఎందుకు ఎడుతున్నావు లత? అప్పుడు నువ్వు ఇంట్లోకే వెళ్ళిపోయినావు, నీ భర్త ఎల్లగొట్టిండు, నా సంసారం ఘోరం అవుతుంది, మనకేం సంబంధం లేదు అని అన్నిటికీ దూరం చేసింది నువ్వా కాదా? ఇప్పుడు అన్ని దూరం చేసినాక నా సందల నేను ఉంటా అంటే ఎందుకు ఎడుతున్నావు?
అదే రాజు, అప్పుడు నా భర్తకు డౌట్ వచ్చింది, లొల్లిలైనాయి పంచాయతీలైనాయి అని నేను నీకు దూరంగా ఉన్నా.
ఒక్కసారన్నా నా గురించి ఆలోచించిన లత? నేను నీ గురించి ఆలోచించి నీకు అన్ని రకాలుగా చేసి పెట్టినా నువ్వు లాస్ట్కి వస్తే నన్ను ఎంత మాటలన్నావు చెప్పు.
నువ్వు నన్ను కొట్టినావు కదా మరి.
నేను కోపంలా కొట్టినా? నిన్నెప్పుడన్నా కొట్టినా? నిన్నెప్పుడన్నా ఏమన్నా అన్ననా? నాకు కోపం వచ్చింది, కొట్టినా.
సరే సరేలే, వెళ్ళు ఇక్కడ నుండి, నా దగ్గర ఉండకు నువ్వు.
పోతా కానీ నిన్ను పట్టుకొనే ఉంటా అని అంటలేను కానీ ఏడవకు ముందైతే నువ్వు.
నువ్వు నన్నెందుకు పట్టుకుంటావు రాజు? నీ భార్య ఉన్నది, ఇంకా జున్ను ఉన్నది, వేరే వేరే అందరు ఉన్నారు.
ఏయ్ పిచ్చిదానివా మంచిదానివా, మళ్ళా గట్నే మాట్లాడుతున్నవేందే? అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావే? నేను దాని దగ్గరికి దీని దగ్గరికి పోయేలాగా కనిపిస్తున్నానే?
నువ్వే అన్నావు కదా నిన్ను పట్టుకొని ఏముండా నేను అని.
ఓ నువ్వు మొత్తం పట్టుకొని ఎవడితివి నన్ను కదా. నేను అట్లా అంటే నువ్వు దాని దగ్గరకో దీని దగ్గరకో అంటున్నావు అయితే.
మరి ఇక నాకు అనిపించదా నువ్వు ఆ మాట అనేసరికి నేను అన్నా.
అయినా నీతోటి మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనుకుంటేనే నీతోటి మాట్లాడుతుంటే నీకు బాగా అలసైపోయిందే నేను.
అట్లేం లేదు, నాకెందుకు కలిసి అవుతావు నువ్వు అని.
అందుకే ఒక మొగాడు ఆడదాన్ని పిచ్చిగా ప్రేమించద్దే, ప్రేమించితే లాస్ట్కు అది తన్నిపోతుంది అంటే యోగిదేనేమో. ఛీ, నీతోని మాట్లాడి వేస్ట్ ఇక, నువ్వు మారవు అసలు, నన్ను అర్థం చేసుకోవు. నన్ను వదిలిపెట్టు లత నువ్వు.
సారీ రాజు, తప్పైంది రాజు, ఇంకోసారి నిన్ను ఏమనా. నా మాటలతోటి నిన్ను నొప్పియ రాజు, ప్లీజ్ రాజు, నాతోటి మాట్లాడు, నాతోటి ముందులా ఉండు రాజు.
అద్దద్దు, ఈ ఉండుడద్దు, ఈ కథలద్దు, ఉండు, నీది నువ్వే ఉండు, నాది నేనే ఉంటా.
గట్లనకు రాజు, ప్లీజ్ రాజు, నువ్వు లేకుండా నేను ఉండలేను రాజు. ఇన్ని రోజులు నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను ఉన్నా రాజు, ప్లీజ్ రాజు.
మరి నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని నన్ను ఎందుకు దూరం పెడుతున్నావే అసలు నువ్వు?
ఏమో రాజు, నీ నుండి దూరంగా ఉందామన్నా కూడా నా వల్ల అయితలేదు.
నేను వాళ్ళ నీళ్ళను ఉంచుకునేటట్టు వాళ్ళ నీళ్ళను మాట్లాడేటట్టు కనిపిస్తున్నానా నీకేమన్నా?
లేదు రాజు, నువ్వు అందంగా ఉంటావు, ఎవ్వలైనా నిన్ను చూస్తేనే పడిపోతారు, అదే నా బాధ. కానీ నువ్వు నన్ను దూరం పెడతా అంటే నాకు పిచ్చిలేస్తుంది రాజు నిజంగా.
మరి నాకు నీ మీద పిచ్చి ప్రేమ ఉన్నది, మరి నువ్వు నన్ను దూరం పెడుతుంటే నాకేమనిపించాలి?
నాది తప్పైంది రాజు.
నువ్వు ఏడవకు, ఫస్ట్ ఏడు పాపు. నీకు నేనంటే ఇష్టమే కదా?
అవును రాజు, ఇష్టమే.
నువ్వంటే నాకు పిచ్చి తెలుసా లత, కానీ కొన్ని పరిస్థితుల వల్ల నిన్ను దూరం పెట్టాల్సి వస్తుంది, నేను దూరం ఉండాల్సి వస్తుంది. ఎంత దూరం పెడదాం అనుకున్నా కూడా నా మనసు నీ దిక్కే వస్తుంది. నువ్వు వాళ్ళ మాటలు పట్టుకొని నన్ను అట్టిగా అనుమానించకు చెప్తున్నా.
సరే సరే రాజు, నువ్వు ఆ జున్నుతోటి ఎక్కువ మాట్లాడకు. ఆమె ముంగట కానీ ఎవరి ముంగట కానీ మనం కొంచెం దూరంగానే ఉండాలి, ఎందుకంటే నర్సక్క మల్లక్క కూడా వెరైటీగా మాట్లాడుతారు కొంచెం.
సరే సరే కానీ.
కానీ?
ఏం లేదు లత.
అయ్యో చెప్పు రాజు, కానీ అన్నావు మళ్ళీ అక్కడికే ఆపేసినావు, ఏంటి చెప్పు.
ఏం లేదు లత.
సరే మరి రాజు, ఏదేమైనా కూడా నా కష్టాల్లో నా సుఖాల్లో అన్నిట్లల్లో తోడై ఉండు రాజు, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను ఉంటానా.
తప్పకుండా ఉంటా గాని నన్ను ఇష్టమున్నట్టు మాటలు అనకు లత, నువ్వు వాళ్ళ మాటలు పట్టుకొని.
సరే రాజు.
ఇక పోతా రాజు.
అయ్యో, అంతేనా? ఇంకాసేపు ఉండొచ్చు కదా.
మా అమ్మ వచ్చింది, మా నాన్న వచ్చిండు పొలం కాడికి. అద్దద్దు, ఇక పోతా.
సరే సరే, వెళ్ళు. లత.
చెప్పు రాజు.
మన మధ్యలో ఉన్నది ఏంటిదని అంటావు, చెప్పు లత.
నీకు తెలియదా రాజు, మళ్ళీ కొత్తగా అడుగుతావు?
అంటే మనం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నావు కదా.
ఆ, అదే అనుకో.
ఏ దొంగ, చెప్పిపోవే.
అబ్బో, నాకు సిగ్గైతాంది.
ఏం చేద్దాం అనుకున్నా దీని మీద ప్రేమ పోతలేదు, ఏందో ఏమో.
ఓ మళ్ళీ, ఒక 100 రూపాయలు ఇయ్యరాదే, బాగా రోజులైతాంది, గుండెగంత గుంజుకపోతాంది.
మరి నాకెందుకో గుంజుతలేదు?
నువ్వు మందు తాగుతుందే నీకు కూడా గుంజేదే.
అయ్య, గది ఒకటే తక్కువైంది కానీ నాకు పైసలు ఏడున్నాయి? పైసలు లేవు, అయిపోయినాయి.
అబ్బా, ఇయ్యరాదే, నీ పుణ్యం ఉంటదే జర. మొన్ననే పింఛనొచ్చిందిగా అదే, ఒక 100 ఇయ్యే అబ్బా, 90 చెత్తగంతే, బాగా రోజులైతాందే.
90 లేదు, ఏది లేదు. 90 తాగితే నా అంత మొగోడే లేడని అంటావు నువ్వు. అవసరమా చెప్పు తాగుడు ఇప్పుడు?
అబ్బా, ఏం చెయ్యనే, గుట్కడంత మింగత్తా, మింగచ్చి సప్పుడేక వంటనే.
అబ్బో, నువ్వేడవంటావు సప్పుడేకా, నాకు తెలియదా? నీ అక్క 90 వేసినావంటే ఊరంతా నాదే అని తిరిగి ఒర్రుకుంటత్తావు. ఆ ఒర్రుడు నాకు భరించ తరమైతలేదు.
అయ్యో, గట్లేం చేయగాని నేనేమన్నా నీ పైసలు అడుగుతున్నానే? నాకు పింఛన్ రానే బట్టి ఇయ్యలేవే.
లేవు లేవయ్యా, నా దగ్గర లేవు.
అయ్యో, ఒక 100 రూపాయలకే అరిగిపోతున్నావే. రాజుగారిని అడుక్కుంటా, పాపం వాడు ఎప్పుడు అడిగినా 100 మా ఇత్తడు, మళ్ళీ ఇత్తా అంటే.
దాన్నేం అడుగుతావు? వానికి రెండు సంసారాలాయే, అటెల్ల తీసుడాయే, ఇటెల్ల తీసుడాయే, వాన్నేం అడుగుతావు?
ఏం రెండు సంసారాలే? ఇంకాళ్ళ మధ్యలో నడుతుందా ఏ కథ?
నడుతుంది నడుతుంది. మొన్న ఆపరేషన్ కూడా వాడే పైసలు ఇచ్చిండట సగమన్ని.
అవునా? ఎవలన్నారు?
ఇక తెలియదానే, ఎట్లయినా తెలుస్తుంది. అబ్బో, వాళ్ళు దూరమయ్యర్రు, వాళ్ళు మంచిగా ఉంటలేరు, మాట్లాడుకుంటలేరని మనం అనుకున్నాం గానీ వాళ్ళు ఇద్దరి మధ్యలో నడిచేది నడుతూనే ఉన్నది.
నిజమా నర్సవ్వ నువ్వు అనేది?
అవునే మల్లయ్య బాపు, మొన్న మీ జున్నవనే చెప్పిందట మల్లక్కకు. మేం చూసినాం పొలం కాడ వాళ్ళిద్దరిని మాట్లాడుకోగా, నిజంగానే మాట్లాడుకుంటారు.
ఇక వాళ్ళకు సిగ్గులు రావు, మానాలు రావు అన్నట్టు ఎందుకు అట్లా బరిదెగించుతారు? మంచిగా ఎవళ్ళు సంసారం చేసుకొని బతకక ఎందుకు ఈ కథలు పడతారు?
అరే, ఇప్పుడు లోకమంతా గట్లనే ఉన్నదే. ఒక పెళ్ళం సరిపోతలేదు మొగళ్ళకు, ఒక మొగోడు పెళ్ళాలకు సరిపోతలేరు, అందరూ తెగాయించున్నారు.
ఏమోనే నర్సి, కథకే వచ్చింది.
అవ్వ, నాకెవరన్నా గట్ల పడితే మంచిగుండు.
ఓ, నీ అందానికి నీ ముసల్తనానికి ఇంకొక్కటి కావాల్సి వచ్చిందా? ఆ పోషింది తెచ్చి ఉంచుకోపోయినావు ఇంట్లో.
ఏ, ఊకే మళ్ళీ ఏ ఉన్న పోష్ మీద పడతావేమే, పోష్ మీద పడి ఎడతావు.
ఆగో చూసినావే నర్సి, విని మాటలిను. పోషిన అనంగానే వీనికి రేషం బొడుసుకత్తాంది.
అరే గదిందంటే నాకెందుకు రేషం పొడుసుకత్తదే? దానికి నాకు లింకు పెట్టబడుతుంది ఏందన్నట్టే ఈ కథ.
ఏ ఊక మల్లక్క, పాపం మల్లయ్య బాపు మంచోడు, నిన్ను గట్ల ఏం చెయ్యడు గాని.
ఎల్లా పొలం కాడికి పోవచ్చే, ఇద్దరు మాట్లాడుకుంటారు కావచ్చు.
ఓ మల్లక్క, పొయ్యొద్దామా ఒకసారి? పొయ్యొద్దాం, చూద్దాం వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళకు గట్టిగా వార్నింగ్ ఇద్దాం.
ఆ, ఇక వార్నింగ్ ఇస్తే మీరిద్దరు పోయి వాళ్ళు వింటారు కదా. అద్దద్దు, ఎవ్వలేనన్న ఓని మళ్ళా మనం చెప్పినామనుకో మళ్ళా లేనిపోని లొల్లిలు అవుతాయి. వాళ్ళు ఎట్లా సాటుకుంటారో గట్లనే ఉండని, మనకేంది నర్సవ్వ మరి.
అంతేనా ఏ మల్లయ్య బాపు?
అయితే వైగాని ఒకసారి చూసేద్దాం పాయే, ఏం చేస్తారో ఏం కథనో.
పాపం వట్టిగా రమను ముంచుతాంది అది.
మొగ బాడకవుకు సిగ్గుండాలే దాని దగ్గరికి పోవద్దని. ఈయనకి పెళ్ళాం ఉండంగా మరి అదెందుకు నచ్చిందే?
ఏమో గాని పా మల్లక్క, ఒకసారి పోయి చూసేద్దాం ఏం చేస్తారో.
నేను కూడా అత్త పార్రి.
ఓ నువ్వెందుకు, మేం సాటుగా ఇంటవని మేం పోతే నువ్వు పెడేళ్ళు అని సప్పుడు ఎత్తవాడా? తీట బాడకవు నువ్వు అసలే.
ఓ మళ్ళీ నేను ఎందుకు సప్పుడు చేత్తనే? నేను కూడా మీ లెక్క వచ్చి మెల్లగా చూస్తా వాళ్ళు ఏం చేస్తారు అనేది.
సరే సరే పార్రి.
మొన్న ఇక్కడనే లత చేపల కూర తెత్తే తిన్నా, సూపర్ ఉండే కూర. వచ్చిందో పొలం కాడికి అత్తే ఇటు అత్తే మంచిగుండు, అత్తే మంచిగుండు.
హలో.
వచ్చినవా లత? నీ గురించే అనుకుంటున్నా వచ్చినావు.
అవునా, వస్తా అనుకున్నావా నువ్వు?
లేదు, అనుకోలేదు. ఎందుకు వచ్చినావు మరి ఇటు?
లేదు, అక్కడ నేను కూరగాయ చెట్లకు నీళ్లు పెడుతున్నా, నువ్వు ఇక్కడ కనిపించినావు, అందుకే నీ దగ్గరకు వస్తా అని అక్కడ వాటర్ పెట్టి టచ్చినా.
అవునా, చేపల కూర వండుకొని తీసుకొస్తే ఏమవు లత?
అయ్యో, చేపలు రావద్దా ఏంది ఊళ్ళకు? వచ్చినప్పుడు తీసుకత్తలే.
కూసో లత, కాసేపు మాట్లాడుకుందాం.
చెప్పు రాజు, ఇంకా మరి?
ఏం లేదు లత, నీ ఒళ్ళో పడుకోవచ్చా?
ఎందుకు రాజు అట్లా అడుగుతున్నావు?
ఏమో లత, నాకు పడుకోవాలనిపిస్తుంది.
అయ్యో, ఏంది రాజు గిట్ల పడుకున్నావు నా మీద?
ఊరికే లత.
ఎవరన్నా చూస్తే ఇక నీకు నాకు ఉంటది మరి.
అబ్బో, నిజంగానే గట్ల పన్నరేందాళ్ళు?
ఎన్ని రోజులైతుంది లత నీ మీద ఇట్లా నేను పడుకోక.
వీళ్ళను మనం ఏదో ఒకటి వెయ్యాలనే, ఆ రమకి చెప్పాలే.
ఏమో, మనం చెప్తే మనం లొల్లిలు పెట్టించినట్టు అవుతుంది కావచ్చు.
ఏ రాజు, ఇక నేను పోతా.
కాసేపు ఉండొచ్చు కదా.
ఆగు, చూసినావా, అది పోతా అంటే వీడు ఓనిత్తలేడు. అబ్బో, వీళ్ళ మధ్యలో బాగా నడుస్తుంది.
పొలం కాడనే ఇల్లు గింత సరసాలు ఎత్తారు. అబ్బో మల్లక్క, పీకుదంపా.
రమకు చెప్పాలే మనము, గిట్లయితే ఎట్లనే?
పాయే మళ్ళీ, ఎవడెక్కడ సత్తేందే పాయే.
చూసిరు కదా దోస్తులు మన వీడియో. మన వీడియో కనుక మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయుర్రి. అలాగే మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో అనేది చూద్దాం, ఓకేనా? ఇక అంతవరకు సెలవు, బాయ్ బాయ్.